వీక్షకులందరికీ శుభోదయం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను గనక పరిశీలనం చేస్తే ఈరోజు జనవరి నెల 3వ తారీఖు బుధవారము. సూర్యోదయం 6:36, సూర్యాస్తమయం 5:34. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సర దక్షిణాయనం హేమంత ఋతు మార్గశీర్ష మాసం కృష్ణపక్షం సప్తమి తిథి ఈరోజు సాయంత్రం 4:35 వరకు ఉన్నది. తదుపరి అష్టమి తిథి వస్తూ ఉన్నది. అలాగే ఈరోజు ఉత్తరా నక్షత్రం ఉదయం 12:29 వరకు ఉన్నది. ఆ తదుపరి హస్తా నక్షత్రంలో చంద్రుని యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే శోభనం, భవ, బాలువ యోగ కరణాలు కనబడుతూ ఉన్నాయి. దుర్ముహూర్తం పగలు 11:43 లగాయతు 12:30 వరకు ఉన్నది. అలాగే త్రిశ్రోష్టకాతిథి అంటారు దీన్ని. ఈరోజు ప్రత్యేకించి సప్తమి తిథికి గృహప్రవేశాది ముహూర్తాలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రత్యేకించి ఈరోజు నవజాత శిశువుల యొక్క జననం జరిగితే వారికి కేవలం హస్త నక్షత్రానికి ఒక పాదానికే శాంతి చెప్పారు కాబట్టి, ఉత్తరా నక్షత్రానికి కూడా ఒక పాదానికే శాంతి చెప్పారు కాబట్టి ఆ పాదాలను చూసుకుని శాంతి క్రమాన్ని చేయించుకోవడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈరోజు ఉత్తర దిక్కు ప్రయాణం అనేటువంటిది కలిసి రాదు. ఎవరైతే ఉత్తర దిక్కు ప్రయాణాన్ని చేయదలుచుకుంటూ ఉన్నారో వారు ఒకంత తూర్పుకి ప్రయాణం చేసి ఉత్తరానికి ప్రయాణం చేయడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి బుధగ్రహం నిన్ననే వక్రత్యాగం చేశారు కాబట్టి ఈరోజు ఆయన వృశ్చిక రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఆయన యొక్క అనుకూలత ఉన్నటువంటి రాశులు ఏవైతే ఉన్నాయో అనగా మిథున రాశి కానివ్వండి, అలాగే కర్కాటక రాశి కానివ్వండి, సింహరాశి కానివ్వండి, అలాగే మకర రాశి కానివ్వండి, ఈ రాశుల వారికి అలాగే తులారాశి వారికి కూడా బుధుని యొక్క అనుకూలత కలిగి ఈరోజు చాలా శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఈరోజు వారాధిపతి బుధుని యొక్క అనుకూలత చూసాం. ఇక చంద్రబలాన్ని గనక పరిశీలనం చేస్తే ఈరోజు ప్రత్యేకించి కర్కాటక రాశి వారికి, కన్యా రాశి వారికి, వృశ్చిక ధను రాశుల వారికి, అలాగే మీన రాశి వారికి, మేషరాశి వారికి చంద్రబలం ఉంటుంది కాబట్టి వారు అనుకున్నటువంటి తలపెట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా కొనసాగడానికి అవకాశం ఉంటుంది. ఎవరికైతే ఈరోజు గ్రహబలం అనుకూలంగా లేదో వారు చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ కానీ లేదా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కానీ చేస్తే ఈరోజు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు వారసూల ఉత్తర దిక్కున ఉందని చెప్పాం కాబట్టి ఆ ఉత్తర దిక్కుకు ప్రయాణం చేయకుండా ఉండడం చెప్పదగినటువంటి సూచన. తిరిగి మళ్ళీ రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.